హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ ఒక హార్వెస్ట్ వీడియో చేసేద్దాం రండి. ఇదిగో అండి, మా గార్డెన్లో ఈ ఫ్లవర్స్ కొత్తగా పూయడం స్టార్ట్ అయినాయి, భలే ఉన్నాయి. ఇదిగో ఇంకా మొగ్గలు వేస్తున్నాయి. ఫస్ట్ ఫ్లవర్ అది ఈ చెట్టుకి. భలే ఉన్నాయి కదా మల్లెపూల.
మా నిమ్మకాయలు ఫైనల్గా తయారయ్యాయి. సిద్ధార్థ అలు అరుస్తాడు కదా, మా పొలంలో మొలకలు వచ్చాయని, మా నిమ్మకాయలు తయారయ్యాయి.
చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాయి ఇవి తయారవ్వాలని, ఇప్పటికీ. మంచిగా పులిహార చేసుకుందాం ఇవాళ. నిమ్మకాయలు ఇంత బాగా రెడీ అయ్యాయి కదా. ఎంత పెద్ద కాయ ఉంది ఇక్కడ. మా సీక్రెట్ ఏజెంట్ ఫాలో అవుతుంది నన్ను. జేమ్స్ బాండ్ కంటే సీక్రెట్గా ఫాలో అవుతుంది, దాక్కొని దాక్కొని. నేను చూస్తే అటు తిరిగిపోతుంది. ఎవరిని ఫాలో అవుతున్నావు? దొరికిపోయింది దొంగ. నన్ను ఫాలో అవడంలో మీ ఇంటెన్షన్స్ ఏంటి? ప్రేక్షకులు అడుగుతున్నారు, కాస్త చెప్తారా? హలో మియో మియో.
NewZealand వెదర్ చాలా అన్ప్రెడిక్టబుల్ అని మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఇప్పుడు ఇంత మండే ఎండ ఉంది కదా, సో మేము స్వెటర్ వేసుకున్నాం. ఎందుకో తెలుసా, ఎండకి ఎండే సైడ్ గాలి వస్తుంది, చెట్లు మొత్తం కదులుతున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే అది అయితే ఎంత చల్లగా ఉంటుందో గాలి. ఆ గాలికి తప్పించుకోవడానికి స్వెటర్స్ వేసుకోవాలి. ఈ ఎండ అంటారా గుండె మాడిపోతూ ఉంటుంది, అది వేరే విషయం. ఒకేసారి చలికి వణకాల ఎండకి మాడాల అర్థం కాని పరిస్థితి అండి మాది, అట్లా ఉంటది. ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉందో చూడండి. ఇది ఈ మొగ్గలు ఉన్నాయి కదా, ఈ చిన్నవన్నీ కూడా తర్వాత ఫ్లవర్స్ కింద పూస్తాయి. ఈ ఫ్లవర్స్ పూసాక ఒక్కొక్కటి మినిమం ఒక వన్ వీక్ అన్న చెట్టుకి అలానే ఫ్రెష్గా ఉంటున్నాయి. చూడ్డానికి అయితే ఎంత అందంగా ఉంటున్నాయో. ఇంక ఇవన్నీ పూసాయి అనుకో ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
ఎన్ని మొగ్గలు ఉన్నాయో. పైన చూడండి ఎన్ని పువ్వులు పూసాయో. మా బుడ్డి మ్యాండ్రిన్స్ ఆరెంజెస్ అయిపోయాయి, ఎన్నో లేవు. ఇంకొకసారి వస్తాయేమో, ఇప్పుడు కాకుండా అంతే. మిస్సింగ్ this oranges, చిన్ని మ్యాండ్రిన్స్. సారీ, వీటిని నేను ఇన్నాళ్ళు ఆరెంజెస్ అని చెప్పాను, కానీ ఇవి మ్యాండ్రిన్స్ అంట. I missing my mandarins, అయిపోతున్నాయి. ఇంకా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, ఎన్నో లేవు. ఇదిగో చూడండి మా పెద్ద ఆరెంజెస్ రాలిపోతున్నాయి కూడా. ఇదిగో పక్షులు తినేస్తున్నాయి. ఇంకా ఇంకా ఫుల్గా తయారవ్వలేదు, ఫుల్గా ఇవి కొన్ని తయారయ్యాయి. ఆ పైన బాగా ఆరెంజ్ వచ్చాయి కదా. ఈ ఫ్లవర్ మీకు చూపించి ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయింది కదా, ఎంత ఫ్రెష్గా ఉందో. అదే సేమ్ ఫ్లవర్, కొత్తది ఏదైనా పూసిందేమో అది ఊడిపోయిందేమో అనుకున్నా, లేదు అదే సేమ్ ఫ్లవర్ ఇంకా ఉంది. ఇంకెన్నాళ్ళు ఉంటుందో చూడాలి. ఇది పింక్ ఫ్లవర్స్, వీటి కోసమే చూస్తున్నా ఇందాక నుంచి. రెండు ఉన్నాయి. ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా.
కంట కనబెడుతుంది ఇది.
ఎక్కడ అక్కడ ఉందా మా స్పై? ఎక్కడ ఎక్కేసాను కానీ దిగడం డేంజర్లో ఉంది. నెత్తి తగిలింది. అక్కడ మనకి ఏ పిల్లి కనిపించట్లేదు కదా, దాని ఫీలింగ్ అదే, మనకు కనిపించట్లేదు అని. నాకైతే ఏం కనపడట్లే, దాక్కుంది కదా. ముఖం తిప్పుకుంటే కనపడవా? లాస్ట్ టైం ఒక వీడియోలో లీవ్స్ కలర్ మారినందుకు నేను ఫిల్టర్ యూస్ చేశానని అన్నారు ఒకళ్ళు. నేనేమి ఫిల్టర్ యూస్ చేయలేదు. ఇక్కడ చూపిస్తున్నా, ఇదిగోండి లీవ్స్ ఆటోమేటిక్గా ఇది ఫాల్ సీజన్, ఇక్కడ కలర్ మారితే కొన్ని రకాల చెట్లు. ఇదిగో ఇక్కడ మీకు రెడ్డిష్ ఆరెంజ్ కనిపిస్తున్నాయి కదా, బ్యాక్గ్రౌండ్లో ఉన్న చెట్టువి గ్రీన్. నేనేం ఫిల్టర్స్ వేసి కలర్స్ మార్చలేదు, ఓకేనా? ఇదిగో స్ట్రాబెర్రీ చెట్లు మొత్తం ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయి మళ్ళీ కొత్తవి స్టార్ట్ అయిపోయినాయి. ఇవన్నీ ఎండిపోయినాయి పాత చెట్లు. ఇది కొత్తవి రన్నర్స్ అంటారు, వాటి నుంచి వచ్చాయి. ఎప్పుడు నేను స్ట్రాబెర్రీ మీకు కోసి చూపించలేదు కదా హార్వెస్ట్, ఎందుకంటే అవి వచ్చిన వచ్చినట్టు బర్డ్స్ తినేసేవి. ఒకటి రెండు కోసం ఎందుకు కోసుకోవడం అని నేను వాటికి వదిలేసేదాన్ని, అందుకే ఎప్పుడు మీకు స్ట్రాబెర్రీస్ చూపించలేదు. ఇదిగో వీటిని రన్నర్స్ అంటారు. ఇలా పాత చెట్టు చచ్చిపోయేటప్పుడు ఒక కొమ్మ అందులోంచి వచ్చి ఇలా ఇంకొకటి చిన్న మొక్క వస్తుంది. దీనికి వేళ్ళు కూడా ఉన్నాయి చూడండి. సేమ్ ఇప్పుడు ఇలా కొత్త మొక్కలు వచ్చినవన్నీ ఇలాంటి రన్నర్స్ మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోయి వచ్చాయి. ఇలా కొత్తగా వచ్చినవన్నీ ఇలా రన్నర్స్తో వచ్చినవి. వీటికి వేళ్ళు కొత్తగా వస్తాయి మళ్ళీ. నేచర్ వాటిని అభివృద్ధి చేసుకోవడానికి భలే భలే I mean కొత్త కొత్త పద్ధతులు, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కలా. ఒక చెట్టు విత్తనాలు అయితే ఇంకొక చెట్టు ఇలా రన్నర్స్. ఇవి నేల మీద ఉంటాయి కదా.
ఎల్లో ఫ్లవర్.
ఫ్లవర్ ఉంది కదా, దీన్ని డాండిలైన్ అంటారు. నేను రీసెంట్గా తెలుసుకున్న విషయం ఏంటంటే ఇక్కడ ఇది వీడ్ కింద భావిస్తారు, కానీ మన ఇండియాలో మేఘాలయ అటు సైడ్ ఈ చెట్టుని వండుకొని తింటారంట. ఇది చాలా అంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని వాళ్ళు నమ్ముతారు. ఇది దొరికితే వాళ్ళకి బంగారం దొరికినట్టే ఫీల్ అవుతారంట. కాసేపు మా ఫేవరెట్ ప్లేస్లో చిల్ అవుదామని వచ్చేసాం. ఎంత గాలి ఉందో చూడు, చెట్లు ఎలా ఊగిపోతున్నాయి. ఆ చెట్టు చూపించి గాలి తెలుస్తుంది.
మా గార్డెన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.